Hey guys, welcome to my channel Divya Prakash vlogs. Thumbnail చూస్తే ఆల్రెడీ అర్థమైపోయింది, మేము మామిడికాయ పచ్చడి పట్టాము. అది ఎలా పట్టుకోవాలో ఈరోజు మీకు రెసిపీ చెప్తాను. ముందుగా తెచ్చుకున్న మామిడికాయలు అంటే అందులో రసాలు, జలాలు అని టైప్స్ ఉంటాయి. కొంతమంది రసాలు పట్టుకుంటారు, కొంతమంది జలాలు పట్టుకుంటారు. మేమైతే రసాలు పట్టుకున్నాం. అలా తెచ్చుకున్న కాయల్ని వాటర్లో వేసుకొని కొంతసేపు నానబెట్టుకున్న తర్వాత నీట్గా కడిగి వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్లో నుండి జీడి అనేదాన్ని సపరేట్ చేయాలి. అలా సపరేట్ చేసిన తర్వాత కింద పీస్ అనేది ఉండిద్ది. ఆ పీసు అనేది రాకుండా నీట్గా క్లీన్ చేసుకుంటే ముక్క బాగుంటుంది పచ్చడి పట్టుకున్నప్పుడు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా క్లీన్ చేసుకొని అన్నీ పెట్టుకోవాలి. అలా కట్ చేసుకున్న ముక్కల్ని మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అవి ఎలా అంటే మీ సైజ్కి తగ్గట్టు, మీరు తినే సైజ్కి. కొంతమంది చిన్న పీసెస్ తింటారు, కొంతమంది పెద్ద పీసెస్. అలా మీ సైజ్కి తగ్గట్టు ఎవరికి ఎలా నచ్చితే అలా పీసెస్గా కట్ చేసుకొని ఆ పీసెస్ అన్నిటినీ కొంతసేపు ఇలా ఆరబెట్టుకోవాలి. అలా కట్ చేసి పక్కన పెట్టుకున్న ముక్కలు ఆరేలోపు మనము మెంతులు వేపుకొని దాంట్లో ఆవాలు కలుపుకోవాలి. అలాగే చిన్నులపాయలు అన్నీ ఇలా ఒలుచుకొని దానికి ఆయిల్ రాస్తే తొక్క ఈజీగా ఊడిపోతుంది. అలా ఊడిపోయిన తర్వాత మనం ఎండబెట్టిన మెంతులు ఆవాల్ని ఇలా పిండి పట్టుకోవాలి. ఆ పిండి అలా అనేది మనం పట్టుకునే ముక్కల్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న ముక్కల్ని ఎన్ని మానికలు అయ్యాయి అని అలా కొలుచుకొని, ఆయిల్ మేము అయితే ఇట్లా విజయ గ్రౌండ్నట్ ఆయిల్ వాడాము, అందులో నానపెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ముక్క అనేది 1 ఇయర్ ఉండాలి కాబట్టి పచ్చడి మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా నూనెలో నానిన ముక్కల్ని పక్కన ఒక ప్లేట్లో, అంటే మీరు ఎందులో పట్టుకుంటే అందులో, మేమైతే ఇట్లా ప్లేట్లో పట్టుకున్నాము. ఆ ప్లేట్లో వేసి ఇందాక మేము కొలుచుకున్నాం కాబట్టి మానికకి అరసోల ఉప్పు, అరసోల కారం, అరసోల మెంతిపిండి పట్టుకున్నాం కదా ఇందాక, అది వేసి దాంట్లో ఒక స్పూన్ పసుపు, చిన్నులపాయలు వేసి, ఆల్రెడీ ఇవి ముక్కలు నూనెలో ఉండి తీసాం కాబట్టి కలుపుకోవచ్చు. నూనె సరిపోలేదు అంటే ఇంకొంచెం నూనె యాడ్ చేసుకొని బాగా ఆ పిండి మొత్తం ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకునేటప్పుడే పిండి కారం అంతా ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలి. లేదంటే ఒక్కొక్క ముక్కకి కారం పడుతుంది, ఒక్కొక్క ముక్కకి పట్టదు. దానివల్ల టేస్ట్ మారుతుంది పీస్కి పీస్కి. సో ప్రతి పీస్కి అంటే ప్రతి ముక్కకి కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా పట్టేలాగా కలుపుకొని దాన్ని మీరు ఎలా అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారు, జాడీలు అయితే జాడీలు, లేదా వేరే ఎలా అన్నా, మేమైతే ఇట్లా పెరుగు బకెట్లు ఉంటే మా దగ్గర మేము అందులో పట్టుకున్నాము. ఇలాగే ముక్కలన్నీ అయిపోయే వరకు ప్రాసెస్ని రిపీట్ చేసుకుంటూ ప్రతి ముక్కకి కారం అంతా పట్టేలాగా చూసుకొని ఇలాగ ప్రిజర్వ్ చేసుకోవాలి. ఇలా మనం స్టోర్ చేసుకున్న పచ్చడిని ఒక 4-5 డేస్ ప్రతిరోజు తీసి మనం కల్లుప్పు వేసాం కాబట్టి ఆ ఉప్పు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలపడం వల్ల ఉప్పు అనేది కరిగిపోయి బాగా కలిసి ముక్కకి అండ్ అలాగే పచ్చడికి బాగా పడుతుంది. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఉప్పు అనేది కరెక్ట్గా మెజర్ చేసి వేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా లేకపోతే పచ్చడి పాడైపోతుంది. ఇది మెయిన్ నోట్ చేసుకొని పెట్టుకోండి. ఉప్పు అనేది చాలా కరెక్ట్ క్వాంటిటీ కొలుచుకొని వేసుకోవాలి. ఇక్కడ మీరు చెప్పలేదు అని అనుకోవద్దు, మేము పట్టుకున్న క్వాంటిటీని బట్టి మేము వేసుకున్నాము ఉప్పు. మీరు ఎలా క్వాంటిటీలో పట్టుకున్నారో దానికి తగ్గట్టు వేసుకొని పట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చడిని 4-5 డేస్ ముక్కకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసి అంతా కరెక్ట్గానే ఉంది, బాగుంది అనిపించినప్పుడు ఇంకా పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇందులో మనం పోసుకున్న ఆయిల్ ఫస్ట్లో అది సరిపోకపోవచ్చు, సరిపోవచ్చు, దాన్ని చూసుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. Thanks for watching my video and don't forget to subscribe. Bye bye.